కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి సహకారంతో మల్లాపురం గ్రామ పాఠశాల చైర్మన్ నబీషావలి, వైస్ చైర్మన్ అరుణజ్యోతిని మల్లాపురం స్కూల్ సభ్యులు అందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. అనంతరం చైర్మన్ నబీషావలిని పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగార్జున రెడ్డి, మల్లాపురం ఎల్ఎల్సి నీటి సంఘం మాజీ మెంబర్ రాంభూపాల్ రెడ్డి, సుల్తాన్ బాషా, విష్ణుసేన మైనారిటీ మండల కన్వీనర్ మదార్ సాహెబ్, ఉప్పరి కాశీమన్న, బోయపద్ద కాశీమన్న, బోయ చిన్న దస్తగిరి, బోయ తలారి రాముడు తదితరులు పాల్గొన్నారు.